ఈరోజు ఒక ముఖ్యమైన వ్యక్తి మిస్ అయ్యాడు.
ఎవరు మేడం?
గోపాల్. కృష్ణ హత్య కేసులో ఊచ లెక్క పట్టించగలిగే ప్రత్యక్ష సాక్షి అతని. అతను దొరికితే కొంతవరకు గంగాధరం గారి కొడుకుల గురించి అంజలికి అర్థమవుతుంది కూడా.
ఇదేమిటి, నువ్విప్పుడు అంజలి మావయ్యని, అదే మా సీనుగాణ్ణి, వాడి పెళ్ళం ప్రభావతిని కూడా పిలుస్తున్నావా? అవును. వద్దమ్మా తల్లి. వీటి సహాయంతో మనం తప్పకుండా నిశ్చితార్థాన్ని ఆపేయొచ్చు.
అవును ఐశ్వర్య, నువ్వు ఎలాగైనా సరే ఈ ఫోటోల్ని అంజలికి అందజేయి. ఐశ్వర్య, వీటిని నీ చేతులతో అంజలికిచ్చి మీ ఇంట్లో చెడు కావద్దు. ఈ ఫోటోలు ఉత్తరాలని అంజలి చూసేలా పెట్టు.
గంగాధరం గారు నాకు ప్రజాసేవ చేయమని అప్పగించిన ఆస్తి మొత్తం ఆ దుర్మార్గుల పాలు చేయడం, కానీ కానీ ఆ పని చేయడానికి నా అంతరాత్మ ఒప్పుకోవడం లేదు. ఎన్నో వేల మంది ప్రజల సంక్షేమానికి ఉపయోగపడాల్సిన ఆ ధనం ఈ స్వార్థపరుల వ్యసనాలకు కరిగిపోతుంది. కానీ కానీ రేపట్లోగా ఏదో అద్భుతం జరిగి అంజలి కాపాడుకోలేకపోతే ఆస్తి వాళ్ళకు అప్పచెప్పక తప్పదు. నా జీవితంలో మొదటిసారిగా నా స్వార్థానికి నా ఆశయాలను ఫలంగా పెట్టాల్సి వస్తుంది. నేను ఓడిపోవాల్సి వస్తుందేమో.
అమ్మా
తప్పదు, ఓడిపోవాల్సిందే.
రాజమ్మ.
అమ్మా.
రాగు రాజీ, ఎవరైనా అడ్డొస్తే చంపేస్తాను. నడు. అయ్యో అంజలి, అయ్యో పిన్ని గారు, అంజలి నా మాట విను. అంజలి, నేను చెప్పేది వినమ్మా.
ఊహించాను, నువ్వు ఇలాంటిదేదో చేస్తావని ఊహించాను. అందుకే నా జాగ్రత్తలో నేనున్నాను. ఇన్స్పెక్టర్ గారు రండి. చూశారుగా?
హలో,
నమస్తే మేడం, నేను గాంధీనగర్ పోలీస్ స్టేషన్ ఎస్ఐగా పనిచేసిన వెంకట్ని మాట్లాడుతున్నాను.
గుర్తుంది వెంకట్, చెప్పండి.
మేడం, మీతో ఒక విషయం మాట్లాడాలి.
ఓ రెండు రోజుల్లో కలుద్దాం.
అది కాదు మేడం.
వెంకట్ ప్లీజ్, నా మనసేం బాగోలేదు, కొంచెం డిస్టర్బ్డ్గా ఉన్నాను.
అలా కాదు మేడం, మీతో ఇప్పుడే తప్పనిసరిగా మాట్లాడాలి, చాలా ముఖ్యమైన విషయం.
సారీ.
నేను వెంటనే మీ ఛాంబర్కి వచ్చి కలుస్తాను.
అంజలి, అంజలి! ఓహో, బాత్రూంలో ఉందా? అయితే ఇదే మంచి సమయం. ఎక్కడ పెట్టాలి? ఓ, అక్కడ పెడదాం. ఇప్పుడు అంజలి ఫోటోలు ఉత్తరాలు చూస్తుంది, పెద్ద గొడవ అవుతుంది. ఈ విషయం రాజీ ఆంటీ కూడా చెప్పి ఇక్కడికి రమ్మంటే బాగుంటుందేమో. అవును, ఫోన్ చేసి చెప్పడమే మంచిది.
ఎవరికే ఫోన్ చేస్తున్నావు?
మా ఫ్రెండ్కి రా.
మీ ఫ్రెండ్ పేరు రాజీయేనా? ఆ రాజీకే కదా నువ్వు ఫోన్ చేస్తుంది?
అలా ఎందుకంటున్నావు మరి?
ఏమీ లేదు, మన ఇంట్లో ఇప్పుడు పెద్ద గొడవ జరగబోతుంది. ఆ రాజీ వస్తుంది. ఆ గొడవ అంతా జరిగిపోయినాక రాజీ అంజలి తీసుకుపోవాలి కదా.
అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదురా.
ఈ ఫోటోలు ఉత్తరాలు చూసిన తర్వాత నేను అర్థమవుతుంది నేనేం మాట్లాడుతున్నానో.
ఇవి ఇవి నీ దగ్గరికి ఎలా వచ్చాయిరా?
అంజలి డైరీలోంచి తీస్తే వచ్చాయి. నువ్వు మన వాళ్ళు బాగుపడాలని ఆలోచించడం లేదు, ఆ రాజీ అంజలి బాగుపడాలని కోరుకుంటున్నావు. ఎందుకో తెలుసుకోవచ్చా?
నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
నువ్వు చెప్పినా చెప్పపోయినా నేను తెలుసుకోగలను. చూసావు ఈ సాక్ష్యాలు ఎలా సంపాదించానో? నేను చూడబట్టి సరిపోయింది కానీ లేకపోతే.
అన్నయ్య, ఈ పెళ్లి వలన అంజలి జీవితం నాశనం అవుతుందిరా.
అయినా ఇదంతా నీకు అనవసరం. నువ్వు చిన్నపిల్లవి, పెద్దవాళ్ళ విషయంలో జోక్యం చేసుకోకూడదు. నాన్నగారి ఇష్టానికి వ్యతిరేకంగా నువ్వు నడుచుకోవడం తప్పు.
అది కాదన్నయ్య, చూస్తూ చూస్తూ
నేను చూస్తూ చూస్తూ ఊరుకోవాలి.
నేనలా ఊరుకోలేను. ఎలాగైనా సరే నేను అంజలిని కాపాడతాను.
వస్తే రాక్షసి, ఈ విషయం నాన్నగారు తెలిస్తే నిన్ను పీక పిసికి చంపేస్తారే.
అయినా పర్వాలేదు, ఓ మంచి పని చేసి చచ్చానన్న తృప్తైనా నాకు మిగులుతుంది.
కొట్టానంటేనా ఇంకెప్పుడు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు.
ఒరే సిద్ధు, ఇదే మోసం నాకు జరిగితే అప్పుడు కూడా నువ్వు ఇలాగే మాట్లాడతావా?
నోర్ముయ్ ఐసు, నీకు ఇదే లాస్ట్ వార్నింగ్. పెద్దవాళ్ళ గొడవలో జోక్యం చేసుకోవద్దు. వాళ్ళు ఏం చేసినా మన మంచి కోసమే చేస్తారు. కాబట్టి నేను నోరు మూసుకుని కూర్చున్నాను. నువ్వు నోరు మూసుకో అంతే.
అరుణ, ఓసారి లోపలికి రా.
ఏంటి మేడం, వెళ్ళిపోతున్నారా?
అవును అరుణ, ఈరోజు ఎందుకో తల పగిలిపోతుంది. ఏ పని మీద కాన్సన్ట్రేషన్ నిలవడం లేదు. ఎంత ప్రయత్నించినా మనసు పని మీద నిలవడం లేదు.
మీరు కాబట్టి ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఇంకా ఆఫీస్కి వస్తున్నారు మేడం. అదే మాలాంటి వాళ్ళం అయ్యి ఉంటే ఏమైపోయి ఉండేవాళ్ళమో.
ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ నాకు కొత్తేవి కాదు, కానీ ఎందుకో ఈసారి ధైర్యం సడలిపోతుంది. ఎనీవే, నేను ఇంటికి వెళ్తున్నాను. ఆ సీతారత్నం కేసులో సాక్షులు వస్తే వాళ్ళ వివరాలు తెలుసుకో. రేపు నేను తప్పకుండా వాళ్ళని కలుసుకుంటాను చెప్పు.
అలాగే మేడం, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, నేను అన్నీ చూసుకుంటానుగా.
అరుణ, మన అరుంధతి సేవా ట్రస్ట్ మెంబర్స్ అందరికీ లెటర్స్ రాయాలి.
ఎందుకు మేడం, మీటింగ్ ఏదైనా ఉందా?
కాదు, కొన్ని కారణాల వల్ల అరుంధతి సేవా ట్రస్ట్ మూసివేస్తున్నామని, ఆ సేవా ట్రస్ట్ మీద నాకు ఎలాంటి అధికారులు ఉండవని అందరికీ తెలియచేయి.
మేడం
మనం కడుతున్న ఆశ్రమ బిల్డింగ్ కాంట్రాక్టర్కి మిగతా పని వాళ్ళందరికీ కూడా మనం తాత్కాలికంగా పనులు నిలిపివేస్తున్నామని తెలుపు.
మేడం
ఈ మాటలు అనడానికి ఎంతో బాధగా ఉంది. ఎంతో ఊహించుకున్నాను, ఎంతో సేవ చేయాలని ఆశపడ్డాను.
బాధపడకండి మేడం, మీ శక్తికి మించి మీరు సేవ చేశారు. పరిస్థితులు అలా వస్తే మీరేం చేస్తారు మేడం?
అయినా ఆశయం గొప్పది కదా, అది కుప్ప కూలిపోతుంటే చూస్తూ ఊరుకోలేకపోతున్నాను. కానీ ఏమీ చేయలేను. అరుణ, నువ్వు వెళ్ళి ఆ లెటర్స్ టైప్ చేసి తీసుకుంటా, నేను సంతకం చేసి వెళ్ళిపోతాను.
అలాగే మేడం.
వెళ్ళు. హలో, ఎవరు? ఎస్ఐ వెంకట.
నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను.
Sandeep, Sandeep, I'm sorry Sandeep. అసలు అసలు ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు.
ఓ మంచి అవకాశాన్ని చేజేతిలో పాడు చేసావు ఐశ్వర్య. అయినా అంత అజాగ్రత్తగా ఎలా ఉండగలిగా?
ఇంట్లో ఎవరూ లేరు, అన్నయ్య కూడా లేడని నేను అనుకున్నాను. కానీ వాడు చూసేశాడు.
నేనెంతో కష్టపడి ఆ రవిగాడు చేసిన పాడు పనికి సాక్ష్యాలు సంపాదించాను. అవి నీ ద్వారా అంజలికి చేరతాయనుకున్నాను. కానీ నాకు దొరికిన ఆఖరి అవకాశం కూడా చేజారిపోయింది.
నా వల్లే నా వల్లే ఇలా జరిగింది. ఇప్పుడు మనం ఏం చేసినా అంజలిని కాపాడలేం. నా మీద మా అన్నయ్య వెయ్యి కళ్ళు పెట్టి కాపలా కాస్తున్నాడు.
అసలు ఆ ఫోటోల్ని ఉత్తరాల్ని మా అమ్మకి అందించాల్సింది. ఏం చేయాలో ఆవిడే తెలుసుకునేది. నేనేదో ఆవేశంలో ఆలోచన లేకుండా నీ చేతికిచ్చాను. ఇప్పుడు ప్లాన్ అంతా నాశనం అయిపోయింది.
సందీప్, నన్ను నన్ను నువ్వు ఎప్పటికీ క్షమించలేవు కదూ? నీ మొహంలో సంతోషం చూడాలని నేనెంతో తపన పడ్డాను. చివరికి నా దురదృష్టం ఇలా జరిగిపోయింది.
దురదృష్టం మీది కాదు, మాది ఐశ్వర్య. ఎన్నో ప్రయత్నాలు మొదట్లోనే పాడైపోయాయి. మంచి పనికి ఎన్ని అడ్డంకులు, అదే ఓ చెడ్డ పనికి అన్ని అవకాశాలే. మా అక్క మాకు ఇంక దక్కదు ఐశ్వర్య. అమ్మకి ఈ విషయంలో ఎలాంటి సహాయం చేయలేకపోయాను. చ, బ్యాడ్ లక్.
అలా అనకు సందీప్, కొంచెం ఓపిక పడదాం. ఈసారి జాగ్రత్తగా ప్లాన్ చేసుకుందాం. బాధపడకు సందీప్.
శబాష్, బాగుంది, చాలా బాగుంది మీ రొమాంటిక్ సీన్. ఇలా రోడ్ల మీద కాకుండా మీ ఇంట్లోనూ మా ఇంట్లోనూ కలవడానికి ప్రయత్నిస్తే బాగుండేది. కాస్త పరువై నిలబడేది.
సిద్ధు, నువ్వు చాలా పొరపాటు పడుతున్నావు.
ఏంట్రా పొరపాటు పడేది?
ఏ సిద్ధు, కాస్త మర్యాదగా బిహేవ్ చేస్తే బాగుంటుంది.
ఏంట్రా నీకు మర్యాద ఇచ్చేది? నా చెల్లిని మోసం చేద్దాం అనుకుంటున్నావా?
ఏ మోసాలు చేయడం మీకు తెలుసు కానీ మాకు కాదు. అయినా నిజా నిజాలు తెలుసుకోకుండా ఇలా బిహేవ్ చేయడానికి నీకు సిగ్గుగా లేదా?
సిగ్గుపడాల్సింది నువ్వు. అవకాశం దొరికిందని నా చెల్లిని అమాయకురాలను చేసి వల్ల వేస్తున్నందుకు నువ్వు సిగ్గుపడాలి.
సిద్ధు, నిజం తెలుసుకోకుండా మాట్లాడు. నువ్వు అనుకుంటున్నట్లుగా మా ఇద్దరి మధ్య ఎటువంటి ఎఫెక్షన్ లేదు, కేవలం ఫ్రెండ్లీగానే కలుసుకుంటున్నాం. అయినా మీ రవిబాబాయిలు అందరూ దుర్మార్గంగా ఉంటారనుకుంటే చాలా తప్పు.
అంటే మా బాబాయ్ మీ అక్కను మోసం చేస్తున్నాడని నువ్వు మా చెల్లిని మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నావా? రే
అన్నయ్య ఆగు.
ఏంట్రా తెగరెచ్చిపోతున్నావు?
అన్నయ్య సందీప్ ఆగు.
ఊరుకుంటున్నానా? రారా తెలుసుకుందాం. నువ్వేంట్రా నా
అన్నయ్య ఆగరా. సందీప్ ఆగు. అన్నయ్య సందీప్, నా మాట మీద నీకేమాత్రం గౌరవం ఉన్నా వదిలే. ఒరే సిద్ధు, తీ సందీప్ ప్లీజ్ వెళ్ళిపో, ప్లీజ్ వెళ్ళిపో.
ఐశ్వర్య,
ఒరేయ్ నువ్వేంట్రా ఎలా తయారయ్యావు? సందీప్ అనవసరంగా అవమానపరిచావు.
నోర్మోయ్, మన పరువు బజార్ పాలు చేద్దాం అనుకుంటున్నావా?
మన ఇంట్లో జరుగుతున్న పనులు నీకు తప్పుగా అనిపించడం లేదు, కానీ నేను సందీప్ నోదార్చడం నీకు తప్పుగా కనబడుతోందా?
ఓహో, ఓదార్స్తున్నావా? ఏ నీ ఓదార్పు వాడు పిచ్చివాడైపోతాడా? వ్యవహారం అంతవరకు వచ్చిందా? అన్నట్టు వీడి ద్వారానేగా ఫోటోలు ఉత్తరాలు మన ఇంటికి వచ్చింది. అబ్బో, ఇద్దరు కలిసి చాలా కుట్రలు చేస్తున్నారే.
అన్నయ్య నీకు దండం పెడతాను, మా మధ్య ఏవో లేనిపోని వంటగట్టకు. సరే, ఈ రోజు నుండి అంజలి ఎలా పైనా నేను పట్టించుకోను, సరేనా? ఈ విషయం ఇంతటితో వదిలేయ్.
ఎలా వదులుతాను? నిశ్చితార్థం కాగానే మీ ఇద్దరం తేలుస్తాను. వాడిని ఏదో కేసులు ఇరికించి జైల్లో వేస్తాను. అప్పుడు మీరిద్దరు ఎలా ఓదార్చుకుంటారో చూస్తాను. నిశ్చితార్థం అయ్యేంత వరకే వాడు బతుకుండేది. పదా.
ఏంటి మేడం ఇవాళ ఆఫీస్కి వచ్చారు? ఏదైనా అర్జెంట్ మ్యాటర్ ఉందా?
అవునరుణ, చాలా అర్జెంట్ విషయం. నేను ఇంతకాలం కావేరీ కేసు విషయంలో ఓ చిన్న సాక్ష్యం దొరికితే చాలనుకుంటున్నాను కదూ. ఇప్పుడు అనుకోకుండా బలమైన సాక్ష్యం ఎస్ఐ వెంకట్ రూపంలో దొరికింది. అది కూడా ఇంత ముఖ్యమైన సమయంలో దొరకడం నా అదృష్టం అనుకో.
ఎస్ఐ వెంకట?
అవునరుణ, కావేరీ హత్య కేసులో ఆఖరి క్షణంలో సాక్ష్యాలు తారుమారయ్యాయని చెప్పాను కదూ. అప్పుడు కృష్ణారవిలకి సహకరించింది ఈ ఎస్ఐ వెంకటే. అతను ఈరోజు అనుకోకుండా నాకు ఫోన్ చేశాడు. అతను చెప్పిన ఆధారాలను వదులుకోకుండా రవి మీద మళ్ళీ కేసు పెడదామనుకుంటున్నాను. అందుకే ఈ పేపర్స్ తయారు చేస్తున్నాను. నువ్వు అర్జెంటుగా కోర్టుకు వెళ్ళి అసిస్టెంట్ పీపీకి ఈ పేపర్స్ అందచేయి. నేను ఆయనతో ఫోన్లో మాట్లాడతాను. త్వరగా బయలుదేరు.
అలాగే.
ఆ ఏ విషయం ఉన్నా ఎప్పటికప్పుడు నాతో ఫోన్లో మాట్లాడుతుండు. ఎందుకంటే ఇది నాకు భగవంతుడిచ్చిన ఆఖరి అవకాశం. దీన్ని నేను వదులుకోకూడదు.
ఓకే, నేను వెళ్తాను మేడం.
Be careful, go. Hello.